హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మనకు వచ్చేసి ఎంతో రుచికరమైన గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే చూపించబోతున్నాను. అయితే చూడండి, ఫస్ట్ అయితే మనకైతే మంచి లాత గోరుచిక్కుడుకాయ దొరికింది. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఇట్లా లాతగా ఉంటుంది, ఇట్లా దగ్గరికి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇదైతే నేను ఒక్కదాన్నే ఇష్టంగా తింటాను మా ఇంట్లో వచ్చేసి. అయితే ఒకసారి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, చూసేద్దాము. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను, మీకు చాలా నచ్చుతుంది. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసేసుకొని అయితే అందులోకి అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని, నాకు అయితే కొంచెమే గోరుచిక్కుడుకాయ దొరికింది, అందుకు కొంచెం ఆయిల్ చూసుకొని వేసుకుంటున్నాను. మంచిగా 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకొని మంచిగా ఆయిల్ అనేది మంచిగా హీట్ అయ్యే వరకు అయితే ఉంచేసుకోవాలి. ఎంత హీట్ అయితే అంత మంచిగా మనకు పోసు అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది. ఆయిల్ హీట్ అయిపోయినాక అందులోకి జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు వేసుకొని ఒక చిన్న సైజ్ అయితే ఉల్లిగడ్డ వేసేసుకోండి. మేము కొంచెం ఉల్లిగడ్డ అనేది కొంచెం పక్కకు అవాయిడ్ చేసేస్తున్నాం, ఎందుకంటే మా ఇంట్లో సాములు ఉన్నారు. అందుకే కొంచెం ఎల్లిపాయ జీలకర్ర కచ్చపచ్చ దంచి అయితే వేసుకొని, ఇలాంటి వాటికి ఎల్లిపాయ జీలకర్ర వేసేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. ఎల్లిపాయ జీలకర్ర దంచేసుకున్నాక వేసేసుకున్నాకనైతే ఒక 1 మినిట్ అట్లా ఫ్రై చేసేసుకొని, కొంచెం ఫ్రై అయినాక అందులోకి అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసేసుకోండి. కొంచెం మగ్గిపోయినాక మనము గోరుచిక్కుడుకాయని ఇలా సన్నం కట్ చేసి పెట్టేసుకొని వాటర్లో ఒక 2-3 టైమ్స్ కడిగేసుకొని ఆ పోసులో మనం వేసేసుకోండి. మొత్తం ఆవిరికే ఉడికించుకోండి, వాటర్ అనేది అస్సలు వేయకండి. అట్లా మనము పైన మూత పెట్టేసుకొని ఆవిరికి ఉడికించుకుంటే మాత్రం ఇలాంటి గోరుచిక్కుడుకాయ కానీ అలచింతకాయ కానీ కర్రీస్ అనేవి చాలా బాగుంటాయి. ఇలా మొత్తం గోరుచిక్కుడుకాయ వేసేసినాకనైతే ఒక 2 మినిట్స్ అయితే మొత్తం కలిపేసుకొని ఇలాంటి లోతు మూత పెట్టేసుకొని పైన కొన్ని వాటర్ పోసేసుకుంటే ఈ వాటర్కి ఆవిరి అనేది కిందికి వచ్చేసి గోరుచిక్కుడుకాయ అనేది మంచిగా కుక్ అయిపోతుంది. చూసారా, వాటర్ అనేది మసులుతున్నాయి, గోరుచిక్కుడుకాయ అనేది కొంచెం మనకు కలర్ చేంజ్ అయింది. అట్లా కలర్ చేంజ్ అయింది అంటే మనకు ఆల్మోస్ట్ కొంచెం కర్రీ దగ్గరికి వచ్చేసిందని అనిపిస్తుంది. ఈ వాటర్ అనేది పోస్తే ఇలాంటి కర్రీస్కి అస్సలు టేస్ట్ బాగుండదండి. మళ్ళీ మధ్యలో ఒక 1 మినిట్ అయితే మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మనం మూత తీసేసుకుంటే ఆల్మోస్ట్ మన కర్రీ అనేది దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు కారం ఎలాంటి ఎక్కువ ఏమీ వేసుకోకుండా సింపుల్ ప్రాసెస్ అండి. ఉప్పు కారం వేసేసుకొని మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకొని మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలిపేసుకుంటూ ఉండండి. ఇందులో నేను ఎక్కువ ఏమి వేయలేదండి, ఓన్లీ గరం మసాలా వేసేసాను అంతే. చూసారా, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని, మూత పెట్టేసుకున్నాక మళ్ళీ ఒక 2 మినిట్స్కు ఆయిల్ అని పైకి వచ్చేసి మనకు కర్రీ అనేది మంచిగా కుక్ అయిపోయింది. చూసారా, ఈ గరం మసాలా అనేది మనకు బయట దొరుకుతుంది కానీ నేనైతే ప్యాకెట్ తెచ్చేసుకున్నాను, ఒక సూర్య మసాలా. అంటే ఇంట్లో గరం మసాలా అయిపోయింది, అందుకోసమే గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని, అంటే కొంచెం ఎక్కువ వేస్తే పిల్లలు తినరు కదా, అందుకోసమే వేసేసుకొని అయితే మంచిగా కలిపేసుకోండి. కర్రీ అనేది నాకు పావు కిలో తెచ్చానండి, అది కొంచెమే అయిపోయింది. లాస్ట్లో కర్రీ బంద్ చేసి ఒక 5 మినిట్స్ ముందులో అయితే మనం కొంచెం నువ్వుల పొడి, పల్లీల పొడి వేసుకోండి. ఇలాంటి వాటికి పల్లి పొడి కానీ కొబ్బరి పొడి కానీ నువ్వుల పొడి కానీ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. చూసారా, ఆల్మోస్ట్ మన కర్రీ అనేది దగ్గరికి వచ్చేసింది. లాస్ట్లో అయితే మొత్తం కలిపేస్తున్నాను. మంచిగా పొడి పొడిగా దగ్గరికి అయితే వచ్చేసి ఇలాంటిది మంచిగా రైస్లో కలిపేసుకొని కర్రీ ఎక్కువ వేసుకొని రైస్ కొంచెం వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి నా స్టైల్ ఈ గోరుచిక్కుడు కర్రీ ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి.